క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి prarthana tv ప్రేక్షకులందరికీ రక్షకుడు పునరుత్థానుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. ప్రభునందు ప్రియబిడ్డలారా, అందరూ బాగున్నారు కదా? మరి మీ యొక్క ఫోన్ల ద్వారా మరి అనేకమైన విషయాల కొరకు, ప్రార్థన అవసరతల కొరకు మీరు చేస్తూ ఉన్నారు. వారికి కూడా ప్రార్థన చేసి మరి ఉన్నాము. వారి యొక్క స్వస్థతలు కూడా కొంతమంది తెలిపి ఉన్నారు. అందును బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈరోజు మన యొక్క ధ్యానాంశము సాతాను ఎవరు? యోబు గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనము నుండి 14వ వచనం వరకు. యోబు గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనము నుండి 14వ వచనం వరకు. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి? జనములు పడగొట్టిన నీవు నేలమట్టం వరకు ఎట్లు నరకబడితివి? నేను ఆకాశమునకెక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనము హెచ్చింతును. ఉత్తర దిక్కున ఉన్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీద కెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని నీ మనసులో అనుకుంటివి గదా. నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఆదిలో మానవుని యొక్క నిర్మాణం జరగకముందు దేవుడు దేవదూతలను సృజించినాడు. ఈ దేవుడు దేవదూతల ద్వారా ఆరాధించబడుచుండెనని కూడా మనం యోబు గ్రంథములో చూస్తున్నాం. 38వ అధ్యాయం 7వ వచనంలో దేవదూతలతో దేవుడు ఆరాధించబడుతూ ఉండేవాడు. దేవదూతలకు మరణం లేదు. కాబట్టి ప్రియబిడ్డలారా, దేవదూతలకు నివాసయోగ్యంగా దేవుడు అప్పుడు ఈ భూమిని దేవదూతలకు నివాసయోగ్యంగానే ఉన్నది. అయితే ప్రియబిడ్డలారా, దేవుడు ఈ దేవదూతల్లో ముగ్గురిని ప్రధాన దూతలుగా ఏర్పాటు చేసుకున్నాడు. మొదటి దూత గాబ్రియేలు దూత. గాబ్రియేలు దూత అంటే ఇతడి యొక్క పని ఏమిటంటే వార్తాహరుడుగా దేవుని యొక్క వర్తమానాలు భూమి మీదున్న ప్రజలకు అందిస్తూ ఉండేవాడు. వార్తలు, దేవుని వర్తమానాలు.
మరి రెండవ దూత మిఖాయేలు. ఈ మిఖాయేలు దూత దూతల యొక్క సర్వ సైన్యానికి అధిపతిగా నియమించబడినాడు. తర్వాత లూసిఫర్ దూత. ఈ లూసిఫరు దూత వచ్చేసి దేవుని ఆరాధించుటలో ప్రాముఖ్యమైన స్థానము కలిగినవాడు. ప్రియమైన బిడ్డలారా, దేవుని ఆరాధించాలంటే లూసిఫరు తప్పకుండా ఉండాలి. ఎందుకంటే దేవుని ఆరాధించడానికే లూసిఫరు మరి ప్రాముఖ్యమైన వానిగా దేవుడు వానిని ఆశీర్వదించి అభిషేకించి అధికారం ఇచ్చినాడు లూసిఫర్కు. కాబట్టి దేవుడు దూతలందరికీ కూడా, అక్కడున్న దూతలన్నిటికీ లూసిఫరును బాగా ఘనపరచాలి. నాకు ప్రథమంగా నన్ను ఆరాధించడానికి ప్రథమ దూత కాబట్టి లూసిఫర్కు మీరందరూ గౌరవించండి, ఘనపరచండి అని మిగిలిన దూతలకన్నిటికీ కూడా దేవుడు ఆజ్ఞాపించినాడు. కాబట్టి ఈ దూతలందరూ కూడా లూసిఫర్ను చాలా గౌరవంగా అతనికి ఘనపరుస్తూ ఉండేవారు. కాబట్టి ఇలా ఘనపరుస్తూ గౌరవిస్తూ అన్నిటికీ దూతలు లూసిఫర్ని ఎంతో గొప్పగా చూస్తుంటే అది లూసిఫర్లో గర్వం పుట్టించింది. గర్వం పుట్టడం వల్ల ఏమైంది? అతనిలో రోజు రోజుకు పాపము పెరిగిపోయింది. పాపం పెరిగిపోయి తన ఏమన్నాడు, చివరికి దేవుని యొక్క ఘనతనే కోరుకుంటున్నాడు. దేవుని యొక్క ఘనత. కాబట్టి నేను కూడా దేవుని కంటే గొప్ప అని తలంచుకున్నాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, దేవుడు హృదయాలను పరిశీలించే దేవుడు కాబట్టి ఈ లూసిఫరి మనస్సులో వచ్చినటువంటి ఆ తలంపు దేవుడు విన్నాడు, గ్రహించినాడు. అందుకే దేవుడు హృదయములను పరిశీలించే దేవుడు కాబట్టి ఈ యొక్క లూసిఫర్ యొక్క ఉన్నటువంటి దుష్ట హృదయాన్ని తెలుసుకొని లూసిఫర్ను అతని యొక్క సహకరించినటువంటి ఆ దూతలందరినీ కూడా భూమిపై నుండి నెట్టివేశాడు. భూమి మీద నుండి ఎక్కడికి దొబ్బేశాడు? పాతాళంలోనికి. పాతాళంలోనికి త్రోసివేసి ఆ నిత్య పాశములో వారిని బంధించి పెట్టినాడు. ప్రేమిన బిడ్డలారా, లూసిఫరు ఆ యొక్క పాతాళములో ఒక సాతానుడుగా మారాడు. మనం సాతానుడని పిలుస్తున్నాం.
ప్రియమైన బిడ్డలారా, తర్వాత ఈ భూమినంతా కూడా దేవుడు నీటితో నింపేశాడు. భూమిని నీటితో నింపేశాడు. మొదట దేవదూతలతో ఉన్నారు కదా, దేవదూతలతో ఆరాధించబడుతున్నటువంటి ఆ భూమిని దేవుడు లూసిఫర్ను పాతాళములకు దొబ్బేసి అనుచరులందరినీ కూడా పాతాళంలోనికి బంధించేసి భూమిని నీటితో నింపివేశాడు. తర్వాత భూమి నీళ్లల్లో అలా కొన్ని యుగాలు అలా గడిచిపోయింది. కానీ ప్రియబిడ్డలారా, దేవుని ఆత్మ అయితే దుఃఖముతో ఉంది. ఆయన ఆత్మ విలపిస్తూ ఉన్నాడు. అందుకే జలముల మీద అల్లాడుచుండని మనం చూస్తున్నాం యోహాను సువార్తలో. కాబట్టి ప్రియబిడ్డలారా, ఎలాగైనా సరే దేవుడు మళ్ళా ఒక నూతనమైన ఆలోచన దేవుడికి కలిగింది. అదేమిటంటే మానవ నిర్మాణం. మానవుని మళ్ళా నిర్మించాలని చెప్పేసి ఆ నీళ్ళల్లో నుండి మళ్ళా భూమిని పైకి తీశాడు. అదే మనము ఆదికాండంలో చదివినట్లుగా 6 దినముల సృష్టి. భూమిని బయటికి తీసి 6 రోజులలో సృష్టిని మళ్ళా నిర్మాణం చేసినాడు. ఆదికాండం 1వ అధ్యాయము మనం 1వ వచనం నుండి 28వ వచనం చూస్తే ఒక నూతన నిర్మాణము మళ్ళా మనము ఆది కాండంలో రాయబడింది. కాబట్టి ప్రియబిడ్డలారా, అదే మానవ యొక్క నిర్మాణము జరిగింది ప్రియబిడ్డ. అంటే ఒక మట్టిని తీసుకొని ఒక బొమ్మను చేసి ఆ మట్టిలో దేవుని యొక్క జీవాత్మను ఊదినప్పుడు నరుడు జీవాత్మ అయ్యెను అని మొదట మానవుడు మరి జీవాత్మ అయినాడు. కాబట్టి ఆ మొదటి మానవుడే ఆదామని మనం ఎన్నోసార్లు మనం ఈ యొక్క ఆదాము హవ్వలను గురించి వింటూ ఉన్నాం, ధ్యానించి ఉన్నాం. ప్రియబిడ్డలారా, ఆదాము ఆ రకంగా మానవ నిర్మాణం జరిగిన తర్వాత మరి ఆదాము యొక్క ఒక సాటి అయినటువంటి సహాయం కొరకు దేవుడు ఆదాము యొక్క ప్రక్కటెముకను తీసి ఆ ఎముక ద్వారా ఒక స్త్రీని సృజించినాడు. ఆమెను అతనికి భార్యగా ఇచ్చాడు. అప్పటి నుంచి భార్య భర్తలుగా వారు మరి వారిని ఆశీర్వదించాడు. ఏ రీతిగా ఆశీర్వదించాడంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొని ఏలుడి. ఆది కాండము 1వ అధ్యాయము 28వ వచనము అందు చూడగలుగుతాం. ఎందుకంటే దేవుడు ఆదామును అవ్వను నిర్మించిన తర్వాత, సృష్టించిన తర్వాత వారిని మీరు ఫలించండి, వృద్ధి చెందండి, విస్తరించండి, భూమిని నింపండి, దానిని లోబరుచుకొనండి, దానిని ఏలండి, పరిపాలించండి.
కాబట్టి ప్రియబిడ్డలారా, దేవుని యొక్క నామ ఘనత కొరకు దేవుడు మిమ్ములను సృష్టించిన అని చెప్పి చెప్తున్నాడు. నా నామ ఘనత కొరకు మిమ్ములను సృజించి తిని నా స్తోత్రము ప్రచురించి నన్ను ఘనపరిచి నన్ను ఆరాధించుమని వారికి ఆజ్ఞయించెను అని వ్రాయబడింది 43వ యెషయా గ్రంథంలో. 43వ అధ్యాయం చూస్తే నా నామ ఘనత కొరకు ఎందుకు ఆదాము అవ్వలను సృష్టించినాడు అనేది మనకు అర్థమవుతుంది. దేవుని యొక్క నామాన్ని ఘనపరచడానికి మిమ్మల్ని సృష్టించిన నా స్తోత్రాన్ని ప్రచురం చేయడానికి నేను మిమ్మల్ని సృష్టించినాను కాబట్టి నన్ను ఘనపరచండి, నన్ను ఆరాధించండి. కాబట్టి ప్రియబిడ్డలారా, దేవుడు వాళ్ళని ఆశీర్వదించి దీవించి ఫలించి విస్తరించి పరిపాలించండి అని చెప్పినాడు. కానీ దేవుడు ఆశించినట్లుగా జరగలే. దేవుడు ఆశించినట్లుగా జరగలేదు. ఎందుకంటే ఆదాము అవ్వలిద్దరూ దేవునితో మరి సమానంగా ఎంచుకొని తలంచి మేము మట్టివారమని గ్రహించలేకపోయి ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే దేవుడు వారిని ఎలా నిర్మించాడో వారికి తెలియడం లేదు. అలా ఎంతో కాలంగా వాళ్ళు అలాగే ఫలించకుండా ఉన్నారు. ఆదాము అవ్వలు దేవుని వారు ఇచ్చినటువంటి వాగ్దానము, దేవుడు ఇచ్చిన ఆశీర్వాదము వాళ్ళు ఫలించలేదు ప్రియబిడ్డలారా, విస్తరించలేదు, ఫలించలేదు. ఆయనను ఆరాధించడానికి ఘనపరచడానికి కూడా వాళ్లకు చేయలేదు మొదట. కాబట్టి ఎలా దేవుని ఎలా మరి మహిమపరచాలో అనేది కూడా వారికి తెలియకుండా ఉంది, ఏమీ తెలియదు వారికి. కాబట్టి వారికి కన్నులు విప్పు కొరకే మరి దేవుడు ఆజ్ఞ ఇచ్చినాడు. వాళ్ళ కన్నులను తెరవబడాలి, వాళ్ళు నా ఆజ్ఞ మీరుతారా లేదా అనేది ఒకటి. తర్వాత వాళ్ళ కన్నులు తెరవబడడానికి దేవుడు ఆజ్ఞ ఇచ్చినాడు. ఏమని? వాళ్ళు కానీ ఆజ్ఞ మీరితే వాళ్ళ కన్నులు తెరవబడతాయి, అప్పుడు ఆయన వాగ్దానము నెరవేరబడుతుంది. అంతవరకు నెరవేరలేదు. కాబట్టి దేవుడు వాళ్ళను ఎందుకు సృజించాడో అనే విషయం వారికి అర్థం కావలేదు ప్రియబిడ్డలారా. కాబట్టి దేవుడు దూతల ద్వారా ఆరాధింపబడుతున్నాడు కదా. వారు పాపం చేయడం ద్వారా వారు భూమి అగాధంలోనికి పాతాళంలోనికి త్రోయబడినారు. కాబట్టి ఆయన మా ఘనపరచడానికి, ఘనత పొందడానికి ఆయన ఆశపడినాడు. కానీ ఆ ఆశ జరగలే. ఆశించిన విధముగా ఆదాము హవ్వలు ఆరాధించలేదు. కాబట్టి లూసిఫర్ కూడా తన యొక్క అందాన్ని చూసి గర్వపడుకొని సాతానుగా మారి బంధించబడినాడు. కాబట్టి వాడితో కూడా చాలామంది తిరుగుబాటు చేసి ఆ దూతలందరూ కూడా మరి లూసిఫర్ అనుచరులుగా ఈనాడు 33 కోట్ల దేవతలుగా వాళ్ళు ఆరాధించబడుతున్నారు. అలా ఈ భూమి మీద వాళ్ళు దేవతలుగా చెప్పుకుంటున్నారు. కాబట్టి ప్రియబిడ్డలారా, మనం గమనించవలసింది ఏమిటంటే, దేవుడు చేసే ప్రతి పని కూడా ఈ యొక్క సాతానుగా మారిన లూసిఫరు గమనిస్తూ ఉన్నాడు, దేవుడు ఏం చేస్తున్నాడని. ఆదామవలను అవలం ఆయన నిర్మించినాడు కదా, ఎలాగైనా సరే ఆదాము అవలను పాడు చేయాలా, ఇలాను మంచిగా ఉండనివ్వకుండా పాడు చేయాలా అని చెప్పేసి సాతాను దేవుని యొక్క పనిని గమనిస్తూ వచ్చి ఆ సాతానుడు పాడు చేయడానికి పూనుకున్నాడు. ఎట్లంటే ఈ సాతానుడు సర్పంలో ప్రవేశించినాడు. సర్పంలో ప్రవేశించి మరి ఆ అవ్వ యొక్క ను మోసగించాడు, తినవద్దన్న పండును తినిపించాడు. కాబట్టి ఆ అవ్వను ఆదామును పాడు చేయటానికి సాతానుడు సర్పంలో ప్రవేశించి సర్పం ద్వారా అవ్వతో మాట్లాడి అవ్వకు పండు తినిపించి అవ్వ ద్వారా మళ్ళా ఆదాముతో మాట్లాడించి ఆదాము కూడా పండు తినేటట్టు చేసినాడు. అంటే సాతానుడు సర్పంలో దూరి మళ్ళా ఆ సర్పము అవ్వలో దూరి అవ్వ ఆదాముకు ఆ యొక్క సాతాను యొక్క ఆలోచనలన్నీ ఒకరిని ద్వారా ఒకరి ద్వారా సాతాను ప్రవేశపెట్టినాడు. అప్పుడు వారు కన్నులు తెరుచుకున్నాయి ప్రియబిడ్డలారా. ఆ విధంగా సాతానుడు అవ్వ ఆదామును పాడు చేశాడు. అయితే సాతానుడు అనుకుంటున్నాడు, గమనించండి, నేను ఆదాము అవ్వలను దేవునికి దూరం చేశాను, వారిని పాడు చేశాను, వారిని పాపంలో పడేశానని బాగా సంతోషిస్తున్నాడు. ప్రేమైన బిడ్డలారా, ఈ విషయం మనం గమనించినట్లయితే ఆదాము అవ్వలు దేవుని యొక్క ఆజ్ఞ మీరారు. కానీ అదే దేవుని ఆజ్ఞ నెరవేర్చడానికి కూడా మూలమైంది ప్రియబిడ్డ. సంతోషిస్తున్నాడు సాతానుడేమో పాడు చేశానని, పాపములో పడేశానని. ఎందుకంటే ఇక్కడ మనం బాగా చూస్తే ఆదాము అవ్వలు ఫలించాల.
ఫలించాలి, వాళ్ళు విస్తరించాలి, అభివృద్ధి చెందాలి. ఇంతవరకు వాళ్ళు ఫలించలేదు, విస్తరించలేదు, అభివృద్ధి చెందలేదు, దేవుని ఆరాధించడం లేదు, జరగలేదు, భూమిని పరిపాలించడం లేదు. కాబట్టి తమ స్థితి ఏమిటో వారికి తెలీదు. కానీ ఎప్పుడైతే ఈ పండు తిన్నారో అప్పుడు వారు కన్నులు తెరవబడినాయి. వారి యొక్క శరీరంలో కన్నులు, ఆత్మీయ కన్నులు మూయబడినాయి. వారు శారీరకంగా మంచి చెడ్డలు తెలుసుకున్నారు వాళ్ళు. కాబట్టి ఈ సాతానుడు కూడా దేవుని పనిలో వాడబడినాడు. దేవుని ప్రణాళిక, దేవుని యొక్క ప్రవచనము నెరవేరాలి. ఎందుకంటే ఆదిలోనే దేవుడు ఆదాము అవ్వలను మీరు ఫలించి విస్తరించి వృద్ధి చెంది మరి ఈ లోకాన్ని మీరు వశపరుచుకొని ఏలండి అని చెప్పినాడు. కాబట్టి ఇంతవరకు ఫలించలే. ఇప్పుడు ఫలించాలంటే వాళ్ళు ఇద్దరు కూడా మరి ఏకమై సంతానం వృద్ధి చెందాలా. అంతవరకు వాళ్ళకి ఏమి తెలియదు, సంతానం వృద్ధి చేయడం కానీ ఫలించడం కానీ ఏమీ తెలియదు. ఇప్పుడు వాళ్ళు ఫలించడానికి అవకాశమైంది. సాతానుడు కూడా దేవుని యొక్క సాధనంగా వాడబడినాడు ప్రియబిడ్డలారా. అది సాతానుకు తెలియదు. నేను కీడు చేశాను అని సాతానుడు అనుకున్నాడు, కానీ అది కూడా మేలుగే జరుగుతూ ఉన్నది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడు కూడా సాతానుడు యేసయ్యను చంపాలనుకున్నాడు. ఎన్నో చంపడానికి ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నాలన్నీ లూసిఫర్ చేసిన ప్రయత్నాలు ఆ యొక్క హేరోదులో ప్రవేశించి సాతానుడు ఎలాగైనా యేసు ప్రభును చంపాలనుకున్నాడు, ప్రయత్నం చేశాడు. ఇవన్నీ కూడా యిర్మీయా చెప్పినటువంటి ఆ యొక్క ద్వారా ప్రకటించబడిన ఆ ప్రవచనములు నెరవేర్చడానికి అలా జరిగింది. అలా చంపడము ప్రయత్నించెను. అప్పుడు అక్కడ ఆ యొక్క పిల్లల యొక్క, ఆ తల్లుల యొక్క ఆ యొక్క ఏడుపులు అవన్నీ కూడా వినపొచ్చినాయని యిర్మీయా ప్రవక్త చెప్పినటువంటి మాటలు నెరవేర్చబడడానికి అలా జరిగింది ప్రియబిడ్డలారా. కాబట్టి అది కూడా మరి ఆ ప్రవచనము నెరవేర్పుకు కారణమైంది. ఇంకా ఒక విషయం గమనిస్తే యేసు ప్రభువు మరి ఎలాగైనా మా చంపాలి అనుకున్నాడు సాతానుడు. యేసు ప్రభును ఎలాగైనా చంపాలా.
యేసు ప్రభు ఎప్పుడైతే సిలువలో మరణించాడో అప్పుడు సాతానుడు బాగా సంతోషించినాడు. యేసయ్యను నేను సిలువ వేయించినా, సిలువ మరణం వేయించినానని వాడు సంతోషి గంతులు వేశాడు. కానీ ప్రేమైన బిడ్డలారా, సాతానుకు తెలియని విషయం ఏంటంటే యేసు ప్రభు మరణించడానికే ఈ లోకంలో పుట్టాడు. ఆయన మరణించే మనందరికీ రక్షణ తీసుకురావడానికే. సాతానుడికి అది అర్థం కాలే, అది తెలియలేదు. అందుకనే నేను యేసు ప్రభును చంపించాను సిలువలో అని సంతోషపడ్డాడు. కానీ ప్రియబిడ్డలారా, చనిపోవుట కొరకే యేసయ్య పుట్టాడని, ఆయన మరణమే మనకు రక్షణని, ఆయన మరణ శాసనాలను కొట్టివేయడానికే ఇలా జరిగింది, అందుకే వచ్చాడు. ఇది సాతానుకు తెలియదు ప్రియబిడ్డ. యేసు ప్రభు తను మరణించి మరణాన్ని జయించడానికి, మరణ శాసనములు కొట్టివేయడానికి ఆయన వచ్చాడు. కాబట్టి మరి ఏదెను తోటలో ఉన్నటువంటి ఆ చెట్టు మీద ఆదాము వలన మోసగించిన సర్పము ఈనాటికి కూడా మరి అది అందరినీ మోసగించడానికే ప్రయత్నం చేస్తూనే ఉంది. కాబట్టి ఆదాము హక్కులు దేవుని అవ్వలు దేవుని ఆజ్ఞను ధిక్కరించి ఆజ్ఞను అతిక్రమించడం వలన వాళ్ళు ఏమైనారు? దేవునికి కోపం రేపారు, శాపగ్రస్తులైనారు. ఆ విధంగా దేవుడు పనిని పాడు చేయుట సాతానుడు నిర్ణయించుకున్నాడు. ప్రియబిడ్డలారా, వాడు ఏమనుకుంటున్నాడంటే, నేను సాతానుగా ఆదాము అవ్వలను దేవుని పనిని నేను పాడు చేసినాను అని అనుకొని సంతోషపడుతున్నాడు సాతానుడు. కానీ సాతానుకు తెలియని విషయం ఏమిటంటే అది దేవుని నీతి నెరవేర్చు విషయం అని వాడికి అర్థం కావడం లే. దేవుని నీతిని నెరవేర్చే విషయం అంటే దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చుటకు సాతాను కూడా సాధనమయ్యాడని మనం చెప్పుకుంటున్నాం. ప్రియబిడ్డలారా, ఆదాము అవ్వలకు ఇచ్చినటువంటి వాగ్దానము నెరవేర్చబడింది. ఆది కాండములో 1వ అధ్యాయం 28వ వచనంలో చూస్తాము. దేవుడు ఆదాము సంతానము రాజులుగా చేసి ఈ భూలోకంలో ఏలండి అన్నాడు, ఆశీర్వదించాడు. కాబట్టి ఆదాము సంతానము భూలోకమంతా కూడా నిండింది. కానీ వాళ్ళు రాజులుగా ఉండవలసిన వారు, పరిపాలించవలసిన వారు. అయితే ఏమయ్యారు? సాతానుకు ఇప్పుడు బానిసలుగా మార్చుకున్నాడు.
ప్రియబిడ్డలారా, ఏలికలుగా ఏలండి అని ప్రభు చెప్పాడు దేవుడు. కానీ సాతానుడు ఏం చేశాడు? ఏలికలను దాసులుగా వాళ్ళనందరినీ కూడా సాతానుడు ఏం చేశాడు? రాజుల గుండా వాళ్ళనందరినీ బానిసలుగా చేసుకున్నాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ లోక అధికారిగా సాతానుడు ఇప్పుడు ఉన్నాడు, చలామణి అవుతున్నాడు. ఈ లోకాధికారి ఎవరంటే సాతానే. ఇప్పుడు లోకాధికారిగా ఆయన చలామణి అవుతున్నాడు ప్రియబిడ్డలారా. కాబట్టి దేవుడు లోకాన్ని ఎంతోగానో ప్రేమించి ఆయన మనలను అనాథలుగా విడవకుండా మనలను రక్షించడానికే తన యొక్క ప్రియకుమారుని ఈ లోకానికి పంపించాడు. కాబట్టి ప్రియబిడ్డ, మనం పాపులమై ఉండగానే మన కొరకు ఆయన చనిపోయి ఆయన రక్తము ద్వారా మనలను నీతివంతులుగా తీర్చడానికి, దేవుని ఉగ్రత నుండి రక్షించడానికి మరి యేసయ్యను పంపించాడు ప్రియబిడ్డ. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఆదాము ద్వారా పాపము, శాపము, మరణము లోకంలోనికి వచ్చింది. ఆదాము పోలిక స్వరూపములో పుట్టినటువంటి మనమందరము కూడా వంశపారంపంగా పాపము, మరణము మనందరికి కూడా వచ్చింది ప్రియబిడ్డలారా. అయితే మనం పుట్టిన ప్రతి వ్యక్తి మరణిస్తున్నాడు, మృతి చెందుతున్నాడు కదా. కాబట్టి యేసుక్రీస్తు ఎవరైతే తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారో, ప్రభువుగా విశ్వసిస్తున్నారో, ప్రభువుగా నమ్మికొచ్చుచున్నారో వారిని పాపములు ప్రాయశ్చిత్తము ఆయన కలగజేస్తున్నాడు. ప్రాయశ్చిత్తమును ఆయన కలగజేసి నిత్య జీవం పొందినట్లుగా చేశాడు. కాబట్టి యేసుక్రీస్తును మనం రక్షకుడు అంగీకరించినప్పుడు నిత్య జీవం పొందుతారు. ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు రక్తం ద్వారా మనము శుద్ధీకరణ పొందుతున్నాం. సాతాను యొక్క కట్ల నుండి, మరి బానిసత్వం నుండి, నిత్య నరకము నుండి తప్పించబడి నిత్య జీవములోనికి, నిత్య రాజ్యమునకు, నిత్య ఆశీర్వాదములు మనము పొందుకోవడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రియబిడ్డ, సాతానుడు మరి దేవుని యొక్క మరి ప్రణాళికలో, ఆయన పనిలో వాడబడడానికి సాతానుడు కూడా ఒక సాధనమయ్యాడు. కాబట్టి సాతాను మరి తన సౌందర్యం చూసి గర్వించినాడు. హృదయంలో పాపము నిండిపోయింది. తన్ను తాను హెచ్చించుకున్నాడు. దేవుని సింహాసనం కొరకు ఆశించాడు. కాబట్టి నేను దేవునితో సమానంగా ఉండాలని అనుకున్నాడు. కిందకు దిగబడినాడు, పాతాళములోకి త్రోయబడినాడు, సాతానుగా మారిపోయినాడు. ప్రియబిడ్డలారా, మరి ఎవరు సాతానుడు? ఎవరు? లూసిఫరే. కాబట్టి సాతానుడు పడద్రోయబడుటకు బంధించినట్లుగా దేవుడు ఆకాశము నేల మట్టుకు అతడు పడవేయబడినాడు. ప్రియబిడ్డ, పాతాళంలోనికి ఒక మూలకు త్రోయబడినాడని మరి యెషయా గ్రంథంలో వ్రాయబడింది. సాతాను బంధించబడినాడు. కాబట్టి యెషయా గ్రంథంలో, యెహెజ్కేలు గ్రంథంలో, యోహాను సువార్తలో ప్రవచించినట్లుగా సాతానుడు ఒక దేవదూత, దేవుని దగ్గర ఆరాధికుడు, ప్రథమంగా ఉండి ఆరాధిస్తున్నటువంటి వాడు. లూసిఫరు లేకుండా ఆరాధన జరగదు. అంత ఆధిక్యతలో, అంత దగ్గరగా, అంత మొదటివాడిగా దేవుడు లూసిఫర్ను గొప్ప ఘనతకు కారకుడిగా పెట్టాడు. ఆ ఘనతను చూసుకొని సాతానుడుగా మారిపోయాడు గర్వించి. కాబట్టి ఈ సాతానుడే ఈనాడు ఈ భూమిపైన చెలాయించుకుంటూ లోకాధికారిగా సంచరిస్తూ ఈ లోకాన్ని ఎలా పట్టి పీడిస్తున్నాడు, ఎలా లోకాన్ని వశపరుచుకుంటున్నాడు, ఎలా మనలందరినీ కూడా పాతాళానికి ఈడ్చుకొని పోతున్నాడు, ఈ విషయాలన్నీ కూడా మరి పరిశుద్ధ గ్రంథంలో సాతాను యొక్క పనులన్నీ వ్రాయబడి ఉన్నాయి. వాటిని గురించి మరి యొక్క వర్తమానములో మనం ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడైన దేవ, మా సృష్టికర్త, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, పూజ్యనీయుడా తండ్రి. అవును ప్రభువా, ఒక మంచి సౌందర్యమైన దేవదూతగా ఉన్నటువంటి లూసిఫరు, నిన్ను ఆరాధించే దేవదూత హృదయంలో గర్వించి తన్ను తాను హెచ్చించుకొని ప్రభువా మరి ఆ గొప్ప వెలుగును పోగొట్టుకున్నాడు, పాతాళంలోనికి త్రోయబడినాడు, సాతానుడుగా మారిపోయాడు ప్రభువా. అవును నా తండ్రి, ఈనాడు కూడా ఎంతోమంది బిడ్డలు నైనా రక్షణ పోగొట్టుకొని, రక్షించబడి ఆ రక్షణ పోగొట్టుకొని, దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకొని సాతాను అనుచరులుగా మారిపోతున్నారు ప్రభు. కుయుక్తులతో, మోసాలతో, వేషధారణతో, స్వనీతితో సాతాను యొక్క ఆలోచనలకు లొంగిపోయి అనేక మందిని ప్రభా సాతానుడు బంధిస్తున్నాడు అని బంధకములలో చిక్కుబడి ఉన్నారు ప్రభా. తండ్రి, కృప చూపి ఈ యొక్క సాతానుడు బారి నుండి, లోకాధికారి బారి నుండి నీ బిడ్డలను విడిపించి రక్షించు. మా హృదయములో మేము గర్వించక ఎల్లప్పుడూ కూడా నీకు భయపడిన వారంగా విధేయులు కలిగి ఉండుటకు నైనా నీ వాక్యం ద్వారా విధేయతను నేర్పించు. మమ్మల్ని నిత్యము నీ ఎదుట మేము దీనులుగా నీకు ప్రీతికరంగా కనిపించాలి ప్రభువా. ఏమాత్రం మా హృదయంలో మేము గర్వపడితే పడిపోతాము నైనా, పాతాళంలోకి పడిపోతాము. మమ్మల్ని అందరినీ పాతంలో పడద్రోయటానికి సాతానుడు పొంచి ఉన్నాడు. నీవే మమ్మల్ని రక్షించాలి. మమ్మలను ప్రభువా నీ నీతి మార్గం నడిపించాలి. నా యేసయ్య, రక్షించబడిన బిడ్డలు తిరిగి నాయన పాప పువ్వులు పడుకోకుండా శ్రేష్టమైన నీ మార్గంలో నడిపించి గమ్యము చేర్చు ప్రభా, గురి వద్దకు నడిపించు నైనా. యొక్క వర్తమానం ద్వారా నీ బిడ్డలు, సాతానుడు ఒక దేవదూత అయినప్పటికీ సాతానుడుగా మారిపోయాడు. అలాగే ఎంతోమంది మంచివారు, పరిశుద్ధులు ఎంత భ్రష్టు పట్టిపోతున్నారో నాయనా. అలా జరగకుండా మమ్మల్ని అందరినీ రక్షించి నీ సత్యమందు నడిపించుకొని నీ పరిశుద్ధుల గుంపులో చేర్చుకోమని, పరిశుద్ధతలో నిలబెట్టమని, నీ కృపలో భద్రపరుచుకోమని బిడ్డలను, నన్ను విన్న బిడ్డలందరినీ ఆశీర్వదించి, ఏ బిడ్డ ఏ కష్టంలో ఏ బాధలో ఉన్నా కూడా సాతానుల చేత పీడింపబడుతున్న వారందరినీ కూడా విడిపించమని నీ మహిమ ఘనత ప్రభావం పొందుకొనండి ప్రభా. మమ్మలను సృష్టించింది నిన్ను మహిమపరచడానికి, నిన్ను స్తుతించడానికి, నీ స్తోత్రములో నీకు చెందాలి ప్రభా. అట్టి కృప, నిన్ను మహిమపరిచే కృప, ఘనపరిచే కృప, కొనయాడే కృప మాకు దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఉందే.